తెలుగుదేశం పార్టీ నిర్వహిస్తున్నటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమం శుక్రవారంతో ముగిసింది. పార్టీ నిర్మాణం బలోపేతం దృష్ట్యా తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నాయకులు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ క్రమంలో రామగుండం నియోజకవర్గంలో కూడా నిరంతరాయంగా కార్యక్రమాన్ని కొనసాగించారు. 3.5 నెలలుగా నిర్వహించిన ఈ కార్యక్రమం ముగిసిన నేపథ్యంలో పార్టీ రాష్ట్ర మాజీ కార్యదర్శి నిమ్మకాయల ఏడుకొండలు మాట్లాడుతూ టీడీపీ పార్టీ సభ్యత్వం తీసుకుని సహకరించిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. రామగుండంలో దాదాపుగా 1200 మంది పార్టీ సభ్యత్వం స్వీకరించగా రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 1,80,000 మందికి పైచిలుకు సభ్యత్వం నమోదైనట్లు తెలియజేశారు. పార్టీ సభ్యులకు తెలుగుదేశం పార్టీ అండగా నిలుస్తుందని చెప్పారు.
ఈరోజు రామగుండం నియోజకవర్గం గోదావరిఖని గాంధీనగర్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గత 3 నెలల 15 రోజుల నుండి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం జరిగింది. తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా సింగరేణి కార్మికులకు, కర్షకులకు, రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈరోజు లాస్ట్ ముగింపు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ సభ్యత్వంలో పాల్గొన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ ఎన్నంటూ ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు డాక్టర్ నారా చంద్రబాబు నాయుడు గారు చేసినట్టు అభివృద్ధి చూసి ప్రజలందరూ కూడా ఈ యొక్క ప్రమాద బీమా తెలుగుదేశం పార్టీని చేయించుకున్నందుకు మరియు వారందరికీ కూడా 5 లక్షలు వచ్చే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ మీడియా మిత్రులు, లోకల్ మీడియా, SITICABLE వారికి ఈ యొక్క సహకారాన్ని అందించినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రానున్న కాలంలో తెలుగుదేశం పార్టీ విజయానికి కూడా మేము రామగుండంలో కృషి చేస్తామని మేము తెలియజేస్తూ.